ఆహా, ఈ వార్త ఎప్పుడు నేను ఎట్లా మర్చిపోయినా కదా.
ఇక తొందరలో తెలంగాణలో కాబోయే స్థానిక ఎన్నికలల్లో బీఆర్‌ఎస్ పార్టీ క్లీన్‌స్వీప్ చేస్తుందని చెప్పి మాజీ మంత్రి హరీష్ రావు సారు గట్టిగానే ధీమానైతే వ్యక్తం చేసుకుంటూ వచ్చిండు. ఇక అందరం కలిసి ఒక ఫ్యామిలీ లెక్కనే పని చేయాలి, ఆత్మవిశ్వాసంతో ఉండాలి, ప్రతి ఒక్క కామన్ కార్యకర్తను కూడా కలుపుకుంటా పోవాలి, గొల్లెం సప్పుళ్ళు పెట్టుకోవద్దు. సిద్దిపేట జిల్లాలో 26 మండలాలు ఉంటే మెజారిటీ మండలాలు గెలవాల్సిన అవసరం ఎంతైనా ఉన్నదని చెప్పి అక్కడికి వచ్చినటువంటి మీటింగ్ల నాయకులందరికీ దిశానిర్దేశం చేయబట్టిండు హరీష్ రావు సారు. ఇక గజ్వేలు నియోజకవర్గం బీఆర్‌ఎస్ పార్టీ ముఖ్య లీడర్లు విస్తృత స్థాయి సమావేశం ప్రజ్ఞాపూర్లో అయినటువంటి సమావేశంలో పాల్గొన్న మాజీ మంత్రి హరీష్ రావు సారు ఈ మధ్య కాలంలో నిర్వహణ చేసినటువంటి సర్వే ప్రకారం రాష్ట్రంలో 31 జిల్లా పరిషత్తులు ఉంటే 16 నుంచి 18 పరిషత్తులు బీఆర్ఎస్ సొంతం చేసుకోబోతున్నదని చెప్పి చెప్పుకుంటా వచ్చిండు. అసలు ఎట్లుండే తెలంగాణ ఎట్లయింది, తెలంగాణ పబ్లిక్ ఎంత అవస్థల పాలైతుండ్రు, అసలు ఈ సర్కారుకి ఏమన్నా అర్థమవుతున్నదా, వాళ్ళకి అర్థమయ్యేటట్టు మనం చెప్పాలి. అట్లనే పబ్లిక్ తెలంగాణ సర్కారు ఇప్పుడు ఎవరైతే రేవంత్ రెడ్డి నడిపిస్తున్నాడో పబ్లిక్ ఆ తిప్పలన్నీ తెలిసేట వివరణగా చెప్పే బాధ్యత మనది. బీఆర్ఎస్ పార్టీని పబ్లిక్ లలకు ఏకవంతంగా తీసుకుపోవాల్సిన ధర్మం కూడా మనదే. ముఖ్యమంత్రి కేసీఆర్ పాలనలో నీళ్ళు ఎట్లా వచ్చినాయి, ఇక ఇయ్యాల నీళ్ళు ఎట్లా వస్తున్నాయి? కేసీఆర్ ఉండంగా ఇంటింటికి వచ్చి చెత్త తీసుకొని పోయేటోళ్ళు ఇప్పుడు దిక్కు దివానా లేదు, ఏడి చెత్త ఆడనే రోడ్ల మీదనే ఇసేసిపోతున్నారు, గది గత్యంతరం లేక పబ్లిక్. మరి గంతగనం అవస్థ ఎందుకు వచ్చిందయ్యా చెత్త బండ్లకనంటే డీజిల్ పోయించుకునే తందుకు కూడా పైసలు లేక తాళాలు అప్పచెప్పి పోవాల్సిన పరిస్థితి దౌర్భాగ్యమైన స్థితి ఏర్పడ్డది. చెత్త ఎత్తేటోళ్ళు లేరు, బుగ్గలు వేసేటోళ్ళు లేరు, తాగునీళ్ల పైపు పగిలితే అతుకు పెట్టేటోడు లేడు. అసలు ఈ congress పార్టీ వచ్చి తెలంగాణకు కొత్తగా చేసిందేం లేదు, వీళ్ళ వల్ల ఒరిగిందేం లేదు, ఉన్నదాన్ని సక్రమంగా నడిపించే సత్తా ఈ సర్కారుకు లేనే లేదు. ఇదంతా వాళ్ళ స్వయం కృతాపరాధం. మళ్ళా వాళ్ళు రాజకీయంలో కత్తం నిలబడతాం, ఇంకా 20 ఏళ్ళు మేమే ఉంటామని అంటున్నారు. కానీ అవన్నీ డొల్ల ముచ్చట్లు కాని పని. కాకమ్మ మాటలతోని పబ్లిక్ ను మాయ చేసే పనులను ముందరేసుకుంటున్నారు. మేము రాగానే మొదటి సంవత్సరంలోనే 2 లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పి మాట ఇచ్చిండు, మాట తప్పిండు. ఇచ్చిన హామీలకు సమాధానం చెప్పలేక ఇప్పుడు తప్పించుకొని తిరుగుతున్నాడు. congress పార్టీని ఎండగట్టాలంటే, వాళ్ళని ఎదుర్కోవాలంటే ఒకే ఒక్క సత్తా ఉన్న పార్టీ బీఆర్‌ఎస్ పార్టీ అని చెప్పి హరీష్ రావు సార్ ఈ తీరుగా యువత, రైతులు, మహిళలు అన్ని వర్గాలను మోసం చేసిన ఘనత రేవంత్ రెడ్డి సర్కార్ది. సిద్దిపేట జిల్లా మీద పగబట్టినట్టు ఒక్క రూపాయి కూడా ఇచ్చుడు లేదు, సచ్చుడు లేదు, పైసలను జిల్లాకు రాకుండా ఆపిండ్రని చెప్పి మాజీ మంత్రి హరీష్ రావు సార్ అయితే ఎట్లా గరం కావాలనో తెలంగాణ సర్కార్ మీద ఆ తీరుగానే గరానికి రాబట్టిండు. అందరం కలిసి పనిచేయాలి, వచ్చే ఎన్నికల్లో మన సత్తా సాటాలి. బీఆర్‌ఎస్ పార్టీ శ్రేణులకు మాజీ మంత్రి హరీష్ రావు ఈ విధంగా పిలుపునిచ్చుడు చాలా సంబరంలో ముంచెత్తేటట్టే అనిపిస్తున్నది. అభివృద్ధికి కేర్ ఆఫ్ అడ్రస్ గజ్వేల్. గజ్వేల్ ప్రతిష్టను పెంచి కేసీఆర్ అన్ని ఎంపీటీసీలు, జెడ్పీటీసీ స్థానాలలో గులాబీ జెండా ఎగిరేటట్టుగా మనం చూడాలి, అందరం కలిసి పని చెయ్యాలి అని ఈ తీరుగా పిలుపునిచ్చుకుంటూ వచ్చిండు మాజీ మంత్రి హరీష్ రావు సారు. ఏదేమైనా మరి హరీష్ రావు సార్ అయితే congress పార్టీని గట్టిగానే అడిగి కడిగి పాడేసిండు. కానీ మరి హరీష్ రావు సార్ మాటల మీద కూడా రేవంతం సార్ టీం కూడా రియాక్ట్ అవుతారు కదా, చూద్దాం మరి వాళ్ళు ఏం రియాక్ట్ అవుతారు.